తెలంగాణలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అడుగులు తడబడకుండా ఉండాలంటే, చేస్తున్నటువంటి తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం రావాలంటే, విఘ్నులైనటువంటి మేధావులు ఓటేసేటప్పుడు గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలలో గతంలో ఏ రకంగానైతే టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి టీచర్ల MLC ఎన్నికల్లో ఏవిఎన్ రెడ్డి గారిని గెలిపించి టీఆర్ఎస్ ప్రభుత్వం కళ్ళు తెరిపించేందుకు ఓటర్ మహాశయులు ప్రయత్నం చేసినారు. విఘ్నులైనటువంటి ఈ గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల ఓటర్లందరికీ కూడా మేము సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆ అడుగులు తడబడతా ఉన్నాయి. ఒక సంక్లిష్టమైనటువంటి సమస్య వారి ముందుకు వచ్చినప్పుడు ఎటుపోవాలనేది వారికి అర్థం కాకుండా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని MLCగా గెలిపించినట్లయితే 6 నెలలలోనే మేధావి వర్గం నుంచి మాకేదో సూచన వస్తుందనేటువంటి దాన్ని వారు సౌహృదయంతో స్వీకరించి వాళ్ళు తప్పు చేయకుండా ఉండడానికి ఒక హెచ్చరికలాగా ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రాడ్యుయేట్ మిత్రులందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సిద్ధాంతం కోసం కొన్ని దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి నాయకుడు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని నేను సవినయంగా అప్పీల్ చేస్తున్నాను.
Thank you.